నమస్తే తల్లి అందరికీ నమస్తే నమస్తే. షాపులు ఎక్కువైతున్నాయి.
మంది ఉంది సార్, సెకండ్ బ్రాంచ్ సార్.
ఎన్నున్నాయని షాపులు ప్రొద్దుటూరులో?
ఈ మొత్తం ముప్పై ఉన్నాయి సార్, దీంతో ముప్పై సార్. అవును సార్.
రోజు వ్యాపారం ఉంటుందా?
ఒక ఇరవై ముప్పైలో ఒక పదహైదు పద్నాలుగు సార్.
బాగుండదు కాబట్టి మళ్ళీ రెండు
తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దేనామః. యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య గోత్రోద్భవస్య మిదుతుంగ గోత్రోద్భవస్య వరదరాజు రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయారోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం యజమానస్యాః రాజకీయ ఉన్నత స్థాన ప్రాప్తి ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఓం ఇదం విష్ణు విచక్రమే శ్రీనాథ్ శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం గోసవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి రోజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ మహాగణ ప్రార్థనాది పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. బృహస్పతి ప్రసూదాం స్థానమంచం సుగం యశః. స్వాహ. బ్రహ్మణే నమః. అమృతార్జానమసి ఉత్తాపం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అద కర్పూర మంగళ నీరాజః. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువ్యస్థానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదా యజమాన ఆయుస్తేజో దదాతి. మండపసిదావాయ దేవతాభ్యో నమః. కర్పూర మంగళమనీయం సమర్పయామి.
కెమెరా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రైట్, చేయించు, చేయించేసి అదే.
ఓం శ్రీమాన్
రావు.
సిద్ధిరస్తు తదాస్తు. సకల ఆయుష్యాభి ఆరోగ్యాభివృద్ధిరస్తు.
Sir, look sir, ready sir. Right పట్టుకోండి సార్ అబ్బు.
ఒక్క నిమిషం అయ్యా. అయ్యా చూడు, అయ్యా అయ్యా చూడు.
ప్రొద్దుటూరు పట్టణంలో తొంభై నాలుగులో చదువుకుంటూ వసంతపేట స్కూల్లో నేను పార్ట్ టైం సాయంకాలం పూట వేరే వర్కర్లకు కాపలా ఉండి నేను ఈ పని నేర్చుకున్నాను. తొంభై నాలుగు నుంచి తొంభై రెండు వేల ఆరులో షాప్ పెట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ షాపు ఖాళీ చేయమంటే ఖాళీ చేసినాను. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో నాగేంద్ర ఆప్టికల్స్ అనేది టీబీ రోడ్ లో ఫస్ట్ బ్రాంచ్ పెట్టాను. ఆరేళ్ల తర్వాత ఏ- ఏడో సంవత్సరంలో మళ్ళా సెకండ్ బ్రాంచ్ టీబీ రోడ్డులో గాంధీ గాంధీ రోడ్డు అభిలాష I హాస్పిటల్ పక్కన మళ్ళా కొత్తగా నిర్మించినాను. నమ్మకమైనది, నాణ్యమైనది, పర్ఫెక్ట్ గా ఉంటుంది మన కాడ పని. మనం మోసము టక్కరు, ఏ- ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని చెప్తా అంటారు కొన్ని షాపులలో. మేము అటువంటి అని ఏమి ఉండదు. మేము ఓపెన్ టు ఓపెన్, కస్టమర్స్ తో ఓపెన్ టు ఓపెన్ చేసుకుంటాను. మాకు వచ్చే ఆదాయం ఇది ఇది ఇట్లా అని చెప్తాను. వాళ్ళు కస్టమర్ల గురించి నన్ను ఎక్కువ ఏమి బాధ పెట్టరు, అడగరు. ఏదో యాభై నూరు అని చెప్పి మేము బెనిఫిట్ గురించి ఎక్కువ పెట్టుకోము. ప్రజలకు చాలా తొందరగా ఇస్తాము. క్వాలిటీ క్వాంటిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది బాగా.
బ్రాండ్ ఏమి ఉంటాయా?
బ్రాండ్ ముందు ఫాస్టాకు, టైటాన్ పెడితే కొన్ని షాప్ వేరే షాపులు మీకు పర్మిషన్ లేదు, అది లేదని చెప్పి వేరే వాళ్ళని ఫోర్స్ పెట్టి బెదిరించాలని చూసినారు. కానీ వాళ్ళ చేత ఏం కాలేదు అది. ఈ- కానీ ఇప్పుడు ఈ బ్రాండ్ దీంట్లోకి వచ్చేసి ఫాస్టాకు, టైటాను బ్రాండ్ పెట్టాను. లెన్సెస్ వచ్చేసి క్రిజాల్, జైస్, ఫినో, కొడాకో, టైటాన్, ఈ blue light, blue light, blue race, as, Fino, ఈ బ్రాండ్ అన్ని మొత్తం ఉంటుంది. కానీ బయటి కన్నా మన కాడ దాదాపు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ రేట్ తక్కువతోనే ఇస్తాం కస్టమర్లకు, ఇబ్బంది ఏం లేదు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారు, ఆయన కోసము మేము దాదాపు ఒక పది పదహైదు రోజులు వెయిటింగ్ చేసి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడము, ఈ డేట్కు ఓపెన్ వస్తా అని చెప్పి చెప్తానే మేము ఈ డేట్కే కన్ఫర్మ్ చేసుకున్నాము. కానీ ఇది రెండు నెలలు అయి తీసుకుని రెండు నెలల నుంచి ఖాళీగా పెట్టేసి ఇప్పుడు అనుకోకుండా చేసాం, టైం లేక, మంచి రోజులు లేక. నంద్యాల వరదరాజు వచ్చి మా షాపు ఓపెన్ చేసి ప్రారంభోత్సవం చేసినందుకు ఆయన కుటుంబానికి, ఆయనకు, ప్రొద్దుటూరు ప్రజలకు కృతజ్ఞతలు. అట్నే క్రిస్మస్, సంక్రాంతి శుభాకాంక్షలు, జనవరి శుభాకాంక్షలు.